ఏది ఆర్డర్ చేస్తానన్నా వద్దు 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 అని స్టైల్గా ఎందుకు చెప్తున్నానో మీకు తెలుసు కదా. ప్రజెంట్ అయితే మా వాళ్ళు పోర్క్ తినడానికి రెస్టారెంట్కి అయితే వచ్చారు. ఇక్కడ చాలా చాలా ఫేమస్, ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా ఖచ్చితంగా ట్రై చేస్తారంట. నేను పోర్క్ తినను కాబట్టి ప్రస్తుతానికైతే ఈ లెమనేడ్తో సరిపెట్టుకుంటున్నాను. ఇంకా నా దగ్గర అయితే సీక్రెట్ రెసిపీ తయారు చేసి నేను ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను కదా, సో రూమ్కి వెళ్ళాక అది తిందామని చెప్పి నేను ప్రజెంట్ అయితే మా హస్బెండ్ ఏది అడిగినా సరే నాకు ఇప్పుడు వద్దు, నాకేం ఆకలేయట్లేదు అని చెప్పి ఓ స్టైల్ కొడుతున్నాను. తనకైతే తెలీదు అసలు ఎందుకు తినట్లేదు అని అనుకుంటున్నారు. సో ఫుల్గా కొండ మీద అంతా తిరిగేసి రిటర్న్ వచ్చేసరికి ఆకలేసింది మా వాళ్ళందరికీ. సో పోర్క్ ఇక్కడ ఖచ్చితంగా ట్రై చేస్తారు అందరూ కూడా. అన్నట్లు కొండ మీదకి వెళ్ళి రావటం ఏంటా అని అనుకుంటున్నారేమో, ముందు వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది నేను ఎందుకు ఈ మాట అన్నాను. సో ఆర్డర్ చేసిన పోర్క్ అయితే వచ్చేసింది. మా హస్బెండ్ అయితే రెండు ఆర్డర్ చేశారు వాళ్ళ నలుగురు కోసం అని చెప్పి. పిల్లలు తెలిసిందే కదా అంతగా తినరు. ఒక్కొక్క పోర్క్ పీస్ ఒక దగ్గర దగ్గర హాఫ్ కేజీ ఉన్నట్లు అనిపించింది నాకైతే. No, I'll not eat. Four are enough. Thank you.
I bring it for you later.
No.
Good morning.
<laughs> తిన్నా తినపోయిన ప్లేట్ తెస్తారట.
Late
salad ఉంది కదా,
Lady.
Thank you. Dankeschön. Start.
ఉందా?
Start చేయండి, మీరు ట్రై చేయండి. ఏది పోర్కా ఫ్లాగ్? ఏ ఫ్లాగ్ పెట్టారే,
అషు ప్లేట్ దగ్గర తీసుకురామ్మా.
ఎక్కువ వేయద్దు నాకు.
వాడికి నచ్చితే వేసుకుంటాడు ఎక్కువ ఎక్కువ.
ఇది క్రిస్పీగా ఉంటుంది, మాంసంతో పాటు ట్రై చేయండి. ఎక్కువ బుక్ అయ్యొద్దు,
అప్పుడు రాత్రి తినేసిన అంటే
అప్పుడు అది నోట్లో పెట్టండి ముక్క,
ఎలా ఉంది?
ముక్క నోట్లో పెడితే బాగుంటుంది.
అలా మనోళ్ళు పోర్క్ని తింటూ ఎంజాయ్ చేస్తుంటే నేను మా బుడికికైతే జడ వేశాను. ఒక గంట సేపు ఉంటే చాలు కదా, మనోళ్ళు ఫుల్గా హెయిర్ అంతా పాడు చేసేసుకుంటారు. మొత్తం తినేసినంత హడావిడి చేశారు కానీ అసలు నలుగురు కలిసి ఆ రెండు పోర్క్ని కూడా కంప్లీట్ చేయలేకపోయారు. వాళ్ళని అడిగితే రిమైనింగ్ పార్సల్ చేసి ఇంటికి తీసుకువెళ్ళిపోవచ్చు అని చెప్పారు.